ఓం శ్రీ గురువే నమః. ముందుగా youtube ప్రేక్షకులకు మన ఛానల్లోకి స్వాగతం. మన హృదయం ఎప్పుడు దేవుడి వైపు తిరుగుతుందో మన జీవితంలో అప్పుడే మార్పులు మొదలవుతాయి. వృశ్చిక రాశి వారు, మీరు ఈ వీడియోను చూస్తున్న ఈ క్షణమే మీ జీవితం కొత్త మార్గం వైపు అడుగులు వేస్తుంది. ఎందుకంటే రాబోయే మూడు రోజులు మీ జీవితాన్ని మార్చే మూడు శుభవార్తలు మీ తలుపు తట్టబోతున్నాయి. శివుడి ఆశీస్సులతో, శని, కుజ, రాహు గ్రహాల అనుగ్రహంతో దూరంగా ఉన్న అవకాశాలు దగ్గర పడబోతున్నాయి. దూరంగా ఉన్న మనుషులు చేరబోతున్నారు. మరియు మీరు ఎంతో కాలంగా ఎదురుచూస్తున్న సంతోషం చివరికి మీ చేతుల్లో పడబోతుంది. శ్రద్ధగా వినండి వృశ్చిక రాశి మిత్రులారా, ఇది సాధారణ జాతకం కాదు. ఇది మీ ఆత్మతో మాట్లాడే సందేశం. ఇది మీ రాబోయే మూడు రోజుల జీవన ప్రయాణం. ఈ వీడియోను పూర్తిగా చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ చేసి ఓం నమఃశివాయ అనే కామెంటు చేయండి. మొదటి శుభవార్త విషయానికి వస్తే వృశ్చిక రాశి వారికి అడ్డు తొలగిన రోజుగా చెప్పాలి. వృశ్చిక రాశి వారికి గత కొన్ని రోజులుగా ఏ పని చేసినా ఒక చిన్న అడ్డు, ఒక చిన్న అడ్డంకి, ఒక చిన్న వెనక్కి లాగటం జరుగుతూ వచ్చింది. కానీ రాబోయే మూడు రోజుల్లో మొదటి రోజు ఆ అడ్డుగోడ పూర్తిగా కూలిపోయే రోజుగా చెప్పాలి. ఈ రోజు మీకు ఏ మార్పు ఉంటుందో అనే విషయానికి వస్తే మీ ముందున్న సమస్యల్లో ఒకటి అకస్మాత్తుగా పరిష్కారం కనిపిస్తుంది. ఆలస్యం అవుతున్న పత్రం, మనీ, పని సడన్గా జరగడం మొదలవుతుంది. మీ మీద ఉన్న మానసిక ఒత్తిడి వాయువులా పక్కకు తొలగిపోవడం జరుగుతుంది. ఒక మంచి వార్త మీ ఫోన్ కాల్లో వినబడుతుంది. దేవుని సంకేతం. ఈరోజు దేవుడు మీకు పంపే సంకేతం, మీరు ఒక నిర్ణయం తీసుకోండి, దారి నేను చూపిస్తాను అని. వృశ్చిక రాశి వారి ధైర్యం, పట్టుదల అనే గుణం ఈ రోజున అసలు రూపంలో బయటపడుతుంది. మీరు తీసుకునే ఒక చిన్న నిర్ణయం మీ జీవితాన్ని కొత్త రంగంలోకి తీసుకువెళ్తుంది. ఇకపోతే శుభవార్త రెండు విషయానికి వస్తే మనసు నిండే రోజుగా చెప్పాలి. రెండవ రోజు మీ హృదయానికి సంబంధించిన శుభవార్తని వినబోతున్నారు. ఎంతో కాలంగా ఎదురు చూస్తున్న ఒక సంబంధం, ఒక వ్యక్తి, ఒక కళ మీ దగ్గరకు వస్తున్న రోజు ఇదే అని చెప్పాలి. ఈ రోజు జరగబోయే శుభం ఏమిటి అనే విషయానికి వస్తే కుదరకపోతున్న ఒక సంబంధం కుదురుతుంది. మాట్లాడని వ్యక్తి మళ్ళీ కలుస్తాడు. తాను ఒక మెసేజ్ చేస్తాడు. కుటుంబంలో ఒక మంచి నిర్ణయం తీసుకుంటారు. మీ హృదయం భావోద్వేగాలతో నిండే సంఘటన జరుగుతుంది. మీరు చాలా కాలంగా చిత్తశుద్ధిగా ప్రేమించిన వ్యక్తిని శివుడు మీ దారిలో మళ్ళీ నిలబెడతాడు. ఈరోజు మీరు లోపల అనుకునే ఒక మాట, ఇదేనా నేను ఎంతకాలంగా ఎదురు చూసింది అని. ఎంతో కాలం ఊరికే బాధపడ్డ మీ హృదయం చివరకు ప్రశాంతంగా ఉంటుంది. ఇకపోతే శుభవార్త మూడు విషయానికి వస్తే లక్ష్మీ కటాక్షం మొదలయ్యే రోజుగా చెప్పాలి. మూడు రోజుల యాత్రలో మూడవ రోజు ఇది విలక్షణమైన రోజు. ఈ రోజు వృశ్చిక రాశి వారికి ఆర్థికంగా ఒక పెద్ద శుభం రావడం ఖాయం. దేనిపై శుభము అనే విషయానికి వస్తే మనీ అప్రత్యక్షంగా రావడం మొదలవుతుంది. నిలిచిపోయిన డబ్బు విడుదల కావడం మొదలవుతుంది. జాబులో ఒక మంచి మూమెంట్, అడ్మిన్ నుంచి మెచ్చుకోలు కనిపిస్తుంది. బిజినెస్లో కొత్త అవకాశం, అదృష్టం తలుపు తట్టడం మొదలవుతుంది. దూరంగా ఉన్న ఒక అవకాశం అకస్మాత్తుగా మీ పేరుతో రావడం మొదలవుతుంది. లక్ష్మీదేవి ఆశీస్సులు ఈ విధంగా ఉంటాయి. లక్ష్మీదేవి ఆశీస్సులు ఈరోజు మీ ఇంట్లోకి వచ్చే శక్తి సంభవం కాదని మీరు అనుకున్నది కూడా జరిగే శక్తిని ఇస్తుంది. మీ జీవితంలో ఉన్న ఆర్థిక ఒత్తిడి తగ్గుతుంది. కొత్త వెలుగు పడుతుంది. మీకు మీ మీద నమ్మకం మరింతగా పెరుగుతుంది. వృశ్చిక రాశి వారికి రాబోయే మూడు రోజుల్లో మూడు మహా శుభవార్తలు లభించబోతున్నాయి. మొదటి రోజు అడ్డు తొలగే రోజుగా చెప్పాలి. ఈ రోజు ఎలా ప్రారంభమవుతుంది అనే విషయానికి వస్తే ఉదయం లేవగానే మీ హృదయంలో ఒక ప్రశాంతత ఉంటుంది. ఇంకా చెప్పాలంటే ఇటీవలే కాలంలో మీ మనసులో ఉన్న ఒక చిన్న చిన్న ఒత్తిడులు ఈ రోజు ఉదయం నుండే తగ్గిపోయి ఉంటాయి. మీ చుట్టూ గాలి సున్నితంగా ఉంటుంది. మనసులో పాజిటివ్ ఆలోచనలు వస్తాయి. మీ ఇంట్లో చిన్న శుభసూచకం వినిపిస్తుంది. మీ శరీరం లైట్గా అనిపిస్తుంది. ఇవన్నీ శుభ ప్రారంభ సంకేతాలు అని చెప్పాలి. ఈరోజు మొదటి సంకేతం, మీరు చేయకూడదనుకున్న పని కూడా సులభంగా చేయగలిగే ధైర్యం వస్తుంది. ఈరోజు మీలో ఉండే ఆత్మవిశ్వాసం, నేను చేస్తే చేస్తాను, నా దారి ఇప్పుడు క్లియర్గా ఉంది అని మీ మనసు లోపల గట్టిగా వినిపిస్తుంది. ఈరోజు జరిగే మూడు ముఖ్యమైన సంఘటనలు. మొదటిగా, మీరు ఎదుర్కొంటున్న పెద్ద అడ్డుగోడ తొలగిపోతుంది. ఎంతకు పూర్తి కాకపోయిన ఒక పేపర్ వర్క్, ఎంతసేపు ఎదురు చూస్తున్న ఒక అనుమతి ఈరోజు అనూహ్యంగా పూర్తవుతుంది. మీ పనికి అడ్డుగా నిలిచిన వ్యక్తి ఈరోజు అయితే మీకు సపోర్టు కూడా చేయవచ్చు. అంతలా శక్తి మారుతుంది. ఇకపోతే రెండవ సంఘటన విషయానికి వస్తే ఒక మంచి వార్త మీ ఫోన్లోకి వస్తుంది. మొదట మీరు చూస్తారు, తెలియదు, కానీ ఆ మెసేజ్, ఆ ఫోన్ కాలు చూసిన వెంటనే మీ ముఖం వెలిగిపోతుంది. ఇది జాబ్ సంబంధమైన విషయమైనా ఉండొచ్చు, ఇంట్లో శుభ సందేశమైనా ఉండవచ్చు, లేక మీరు ఎదురు చూస్తున్న డబ్బు విషయమై సమాచారం ఉండవచ్చు. ఏదైనా ఇది మీ రోజు మరింత హ్యాపీగా చేస్తుంది. మూడవ సంఘటన విషయానికి వస్తే మీపై ఉన్న దృష్టదోషం, చెడు శక్తి తొలగిపోతుంది. వృశ్చిక రాశి వారిపై దృష్టి దోషం ఎక్కువగా ఉంటుంది. ఇది మీ స్వభావ లక్షణం. కానీ ఈరోజు మీ మూడు రోజుల్లో మొదటి రోజునే చెడు శక్తులు మీ నుంచి దూరం అవుతాయి. మీ ముఖానికి ఒక స్పష్టమైన శోభ కనిపిస్తుంది. మీ మాటల్లో ధైర్యం పెరుగుతుంది.
రెండవ రోజు విషయానికి వస్తే హృదయం నిండే రోజుగా చెప్పాలి. రెండవ రోజు హృదయం మీ ఇంట్లో, మీ హృదయంలో, మీ మనసులో శాంతి, ఆనందం, ఆశ ఈ మూడు కలిసి ఒక స్వర్ణవర్ణపు ఉదయాన్ని సృష్టిస్తాయి. ఉదయాన్నే మీకు ఎవరో గుర్తుకు వస్తారు, లేదా ఎవరో మీ గురించి ఆలోచిస్తున్నట్లు అనిపిస్తుంది. మీ హృదయం ఒక సున్నితమైన భావంతో నిండి ఉంటుంది. ఇది దేవుని నుండి వచ్చే ప్రేమ శక్తి అని చెప్పాలి. ఈరోజు జరిగే మూడు ప్రధాన సంఘటనలు. మొదటిగా, ఒక సంబంధం మళ్ళీ పునరుద్ధరించబడుతుంది. ఎంతో కాలంగా మాట్లాడని వ్యక్తి మెసేజ్ చేస్తాడు, మీరు షాక్ అవుతారు. లేక మీకు చాలా దగ్గరైన వ్యక్తి మీకు హృదయానికి హత్తుకునే మాటలు చెబుతాడు. ఈరోజు కుటుంబ సంబంధాలు, ప్రేమ సంబంధాలు, చిన్న చిన్న గొడవలు ఆల్ will హీల్గా ఉంటాయి. రెండవ సంఘటన విషయానికి వస్తే గుర్తింపు, గౌరవం పెరుగుతుంది. మీరు చెప్పిన మాటను ఎవరో విలువగా తీసుకుంటారు. మీ అభిప్రాయాన్ని గౌరవిస్తారు. మీరు చేసిన చిన్న పని కూడా ఎవరో మెచ్చుకుంటారు. మీ హృదయం లోపల అనుకుంటుంది, నా విలువ తెలిసే రోజు వచ్చింది అని. ఇకపోతే మూడవ సంఘటన విషయానికి వస్తే దేవుని సంకేతం, ఒక స్వప్నం, ఒక చిహ్నం. ఈరోజు మీకు దేవాలయానికి వెళ్ళాలనిపించవచ్చు, శివుడి నామం వినిపించవచ్చు, రాత్రి ఒక శుభ స్వప్నం రావచ్చు. ఇవన్నీ రాబోయే ఆనంద సంఘటనలకు దారులుగా భావించాలి. మూడవ రోజు విషయానికి వస్తే లక్ష్మీ కటాక్షం మొదలయ్యే రోజుగా చెప్పాలి. మూడవ రోజు వృశ్చిక రాశి వారి జీవితంలో ఆర్థికంగా వెలుగులు పుట్టించే రోజుగా భావించాలి. ఉదయం లేవగానే మీరు కొత్త ఆలోచన, కొత్త అవకాశం, కొత్త ఉత్సాహము, తొలికిరణముల అనుభూతి చెందుతారు. ఈ రోజు జరిగే మూడు ప్రధాన శుభాల విషయానికి వస్తే ఆర్థిక శుభవార్త, నిలిచిపోయిన డబ్బు వస్తుంది. ఆకస్మాత్తుగా ఒక మనీ సోర్స్ ఓపెన్ అవుతుంది. ఎవరు అనుకోని చోట నుండి లాభం వస్తుంది. రెండు, మీ ప్రతిభకు గుర్తింపు ఉంటుంది. ఈరోజు మీ పని, మీ టాలెంట్, మీ కష్టానికి అద్భుతమైన రివార్డు ఉంటుంది. మీరు చూసేవారి దృష్టి మారుతుంది. మూడు, అదృష్టం తలుపు తట్టబోతుంది. ఈరోజు చేసే ఒక నిర్ణయం మీ భవిష్యత్తును మార్చే శక్తివంతమైన అడుగు కానుంది. మీరు తీసుకునే ఒక నిర్ణయం రాబోయే మూడు నెలలకు శుభాన్ని ఇస్తుంది. ఈ మూడు రోజుల్లో మీలో జరుగుతున్న ఆధ్యాత్మిక మార్పులు. వృశ్చిక రాశి మిత్రులారా, మీ మనసు చాలా లోతుగా ఉంటుంది. ఎవరు చెప్పకున్నా మీరు అన్నీ గ్రహిస్తారు. ఈ మూడు రోజుల్లో మీలో వెలిసే శక్తి, స్పష్టత, నిర్ణయం, ఆత్మవిశ్వాసం. మీ హృదయం చాలా కాలంగా భారాన్ని మోసింది. కానీ ఈ మూడు రోజులు మీ ఆత్మపై మంచి శుభ ఫలితాలని ఇవ్వబోతున్నాయి. వృశ్చిక రాశి మిత్రులారా, మీరు ఈ వీడియోను చూస్తున్న ఈ క్షణం ఒకటి కాదు, రెండు కాదు, మూడు శుభవార్తలు మీ వైపు పరుగెత్తుకొస్తున్నాయి. ఒకటి, మీ దారిలో ఉన్న అడ్డు తొలగిపోవడానికి. రెండు, మీ హృదయం నిండిపోవడానికి. మూడు, మీ జీవితంలో ధనం ప్రవేశించడానికి. మీరు ఎంతకాలంగా ఎదురు చూశారో శివుడు అంతే సహనముతో మీకోసం దారి సిద్ధం చేస్తున్నాడు. ఇప్పుడు ఆ దారి మీ ముందే ఉంది. మీరు ఒక్క అడుగు వేస్తే వేల అద్భుతాలు మీ వైపు వస్తాయి.
వృశ్చిక రాశి మిత్రులారా, మీరు చాలా కష్టాలు చూశారు. ఎవరికీ చెప్పుకోలేని బాధలు, నిద్రలో వచ్చే ఆలోచనలు, అడ్డంకులు అన్నీ చూశారు. కానీ ఇప్పుడు ఆ కష్టాలన్నీ మీ శక్తికి, మీ సహనానికి, మీ శ్రద్ధకు బహుమతి ఇవ్వబోతున్నాయి. ఈ మూడు రోజులు మీరు చీకటి నుండి వెలుగులోకి వస్తున్న రోజులు, మీ ఆత్మ నవ్వే రోజులు, మీ హృదయం ప్రశాంతతమయ్యే రోజులు, మీ చేతుల్లో శుభవార్తలు పడే రోజులు. మీపై దేవుని ఆశీస్సులు ఉన్నాయి. మీపై గురుదేవుని దృష్టి ఉంది. మీపై శివుని కరుణ ఉంది. ఇప్పుడు మీ జీవితం కొత్త అధ్యాయంలోకి ప్రవేశిస్తుంది. దాన్ని ప్రేమతో, ధైర్యంతో, విశ్వాసంతో స్వీకరించండి. వృశ్చిక రాశి మిత్రులారా, ఇవి మీ ఎలుగును నింపే మూడు రోజులు. ఇవి మీ సువర్ణ క్షణాలు. ఇవి మీ శుభవార్తల రోజులు. ఓం శాంతి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. మీరు చేసిన ఒక చిన్న లైక్ ద్వారా ఎంతోమంది వృశ్చిక రాశి మిత్రులకు మన వీడియో రీచ్ అవుతుంది. అదేవిధంగా ఇలాంటి మరెన్నో మంచి వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని మాకు కొంచెం సపోర్ట్ చేయండి.